Hey guys, welcome to MV vlogs. మా విహిగాడు మరొక బుక్తో సిద్ధంగా ఉన్నాడు ఆ బుక్కును నాశనం చేయడానికి. ఎంత సిన్సియర్గా బుక్కు నాశనం చేయడానికి సిద్ధమైందో చూడండి. మొత్తం గీక్తుంది ఇక, దాని ఇరిటేషన్ వచ్చేదాకా గీకి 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 చింపి పడేస్తుంది. కోపం వచ్చింది, అర్థమైంది దానికి, అర్థమవుతుంది. అర్థమైంది కాబట్టే ఇంత సింపుల్గా డీల్ చేస్తుంది. సింపుల్గా కాదు, వైలెంట్గా. నీ పేరేం పేరు? ఎటు పోయినావు నిన్న? ఇటు చూడు, ఇటు చూసి చెప్పు. మెల్లగా మెల్లగా, అంత స్పీడ్ రాయద్దు కన్నమ్మా, స్లో. బాబు బాబు బబ్బులు బబ్బులు అను. దీని మీద రాసి, దీని మీద రాసి కన్నమ్మ, దీని మీద రాసి. ఆ ఆ ఈ ఓ ఓ. మమ్మీ కర్రీ చేసిందా? కూర? ఏం కర్రీ చేసింది మమ్మీ? ఏం కర్రీ చేసింది కన్నమ్మ? ఇటు చూడిగో, మమ్మీ ఏం కర్రీ చేసింది? మా విహిగాడికి నా గాడ్జెట్స్ నాశనం చేయడంటే భలే సరదా. చూడండి ఎయిర్పాడ్స్ని చూడండి ఎట్లా చేస్తుందో. నాకున్న ఒక్కదానొక్క బోట్ ఎయిర్పాడ్స్, వీటిని ఎట్లా చించి చూడండి. ఇక్కడ చూడు, నో చెప్పు. పెట్టు, నువ్వే పెట్టు, పెట్టేసేయ్. ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. Hi friends. ఏం పాటని, ఏం సాంగ్ వస్తుంది? ఏం సాంగ్ వస్తుంది చెప్పు కన్నమ్మ. కన్నమ్మ ఏం సాంగ్ వస్తుంది? ఇగో ఇక్కడ ముక్కు గిచ్చేసుకుంది, అందుకే ఇక్కడ రెడ్గా అయింది చూడండి. మా చిన్న చెమటగాడికి చెమట వస్తుంది. విహి విహి స్మైల్, విహి విహి స్మైల్. ఇగో ఇక్కడ నవ్వు. అమ్మో అమ్మో, అక్కడ పెట్టుకో పెట్టుకో, నువ్వే పెట్టు, నువ్వే పెట్టు, నువ్వే పెట్టు, నువ్వే పెట్టు. ఏం సాంగ్ వస్తుంది కన్నమ్మ? ఏం సాంగ్ వస్తుంది? సాంగ్ ఏంటి? క క క క క క.
కాకా అంటే కావాలి. నువ్వు ఎట్లా భయపెట్టిస్తావు? ఒకసారి భయపెట్టి. ముక్కు కట్ చేస్తాను, ముక్కు కట్ చేస్తాను, ముక్కు కట్ చేస్తాను. ఏయ్ సైలెన్స్. చేతులు పట్టుకో. సారీ చెప్పు. Sorry sorry please please Dada, please please Dada, please Dada, please Dada, Dada please Dada. Kannamma. Finally I'm ending the video. Thanks for watching. Please do subscribe MV Vlogs. For more updates, click the bell icon. Bye bye.